ముద్ద చర్మ వ్యాధి అంటే ఏంటో తెలుసా? పాల దిగుబడిని దెబ్బతీస్తూ పాడి పరిశ్రమల పాలిట మహమ్మారిగా తయారైన ఈ వ్యాధి ఎందుకు వార్తల్లోకి వచ్చిందో ఈ వీడియోలో చూద్దాం. ముద్ద చర్మ వ్యాధికి మరో పేరు లంపీ స్కిన్ డిసీజ్ అంటారు దీన్ని. ఈ వ్యాధి సోకిన పశువుల ఆవులలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. అదేవిధంగా చర్మం పైన దుద్దుర్లు, గడ్డలు ఏర్పడతాయి. వీటిని దోమలు, మిగతా కీటకాలు కుట్టినప్పుడు రక్తస్రావం ఏర్పడుతుంది. భారతదేశంలో ఈ లంపీ స్కిన్ డిసీజ్ ని రెండు వేల పంతొమ్మిదిలో కనుగొన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఈ వ్యాధి వలన సుమారు రెండు లక్షల పశువులు మృత్యువాత పడ్డాయి. దీనికి పశుసంవర్ధక రంగానికి భారీగా నష్టం ఏర్పడింది. ఇరవై వేల నలభై కోట్ల నష్టం వాటిల్లినట్లు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. ఈ లంపీ స్కిన్ డిసీజ్ నివారణ కొరకై భారత్ బయోటెక్ అనుబంధ సంస్థ అయిన బయోవైట్ అనే సంస్థ ఒక టీకాను కనుగొన్నది. ఈ టీకాను Bharat biotech A I two zero సదస్సులో విజయవాడలో జరిగింది. ఈ విజయవాడలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నారా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు పాల్గొని దీనిని ఆవిష్కరించారు.